అండి, welcome back to my channel chellichethivantalu. First time channel చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో మరి నేను మా పిల్లల కోసం ఏం స్పెషల్ చేశాను ఏంటి అనేది ఈరోజు మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా అండ్ క్లారిటీగా చూపిస్తాను. అలాగే మీలో ఎంతమంది సేమ్ మీ ఇంట్లో ఇలానే చేస్తారు లేదు అనేది కూడా ప్లీజ్ నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియో ఏంటో చూసేద్దాం, వచ్చేయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time మా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో రెసిపీ అనమాట ఇదైతే. మా పిల్లలకి మా వారికి ఇది చాలా అంటే చాలా ఇష్టమైన రెసిపీ అనమాట. ఇంకోటి ఏంటంటే నేను మా ఇంట్లో ఇది ఇలా చేయడం రైస్ అయితే సెకండ్ టైము. ఫస్ట్ టైం చేశాను. చేసేటప్పుడు అనుకున్నాను ఎలా వస్తుందో ఏంటో, ఎలా వస్తుందో ఏంటో అనేసి అనుకొని కొంచెం టెన్షన్ పడుతూ చేశానన్నమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది ఆ రోజు కూడా. కాకపోతే ఆ రోజు వీడియో తీయలేదు. ఎందుకు తీయలేదు అని అనుకోవచ్చు మీరు. ఆ రోజు కరెంట్ ఒకటి లేదు, తర్వాత వెలుతురు అనేది రావట్లేదు, కొంచెం వర్షం పడుతుందన్నమాట ఆ రోజు. ఇంకా ఆ రోజు వీళ్ళు సడన్గా అడిగేసరికి చేశాను. ఫస్ట్ టైం చేసినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా సెకండ్ టైం చేసినప్పుడు ఎలాగైనా వీడియో తీసి పోస్ట్ చేయాలని అనిపించింది. అందుకని ఇంకా ఈరోజు అయితే నేను వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. మరి మీ అందరికీ ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన తర్వాత ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ రెసిపీని మీరు మీ ఇంట్లో ఇలానే చేస్తారా లేదా అనేది కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఈ రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ పలావ్ అండి. నేను చేసింది అయితే మా ఇంట్లో మిల్ మేకర్ పలావ్కి సంబంధించిన హోల్ మసాలా, గరం మసాలా అన్నీ ఇక్కడ నేనైతే ప్లేట్లు అయితే పెట్టుకున్నాను ముందే. ఇవి మనకి షాప్లలో ఉంటాయి, మీరు కావాలి అంటే అన్నీ కొనుక్కోవచ్చు. బయట కూడా మనకి మామూలుగా చిన్న చిన్న షాపులలో కూడా ఉంటాయి, డీమార్ట్లో కూడా ఉంటాయి అన్నమాట. మనకి బిర్యానీ మసాలాలు అలాగే పలావ్ దినుసులు అన్నీ కూడా ఉంటాయండి. బిర్యానీ దినుసులు వేరు, పలావ్ దినుసులు వేరు ఉంటాయి అన్నమాట. దానికి దీనికి తేడా ఏంటనేది కూడా నేను చెప్తాను. ఇక్కడ నేనైతే 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్ తీసుకొని ఇలాగ గిన్నెలో ముందే పెట్టేసుకొని వాటర్ పోసేసి నీట్గా క్లీన్ చేసేసుకొని దాంట్లో మళ్ళీ కొన్ని వాటర్ పోసేసి నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ నానేలోపు మనం ఇక్కడ తాలింపు అనేది వేసేద్దాము, పోపు వేసుకుందాము. ఇక్కడ పప్పు కుక్కర్ అయితే తీసుకున్నానండి నేను, పప్పు కుక్కర్లో చేస్తున్నాను అనమాట. మీ ఇష్టం, మీరు పప్పు కుక్కర్లో కావాలంటే పప్పు కుక్కర్లో అయినా చేసేసుకోండి, లేదు అనుకుంటే మామూలు గిన్నెలో అయినా చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో పలావ్కి సంబంధించిన దినుసులు అన్నీ వేసేసుకున్నాను. దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, మరాఠీ మొగ్గ, యాలుక్కాయ, బిర్యానీ ఆకు, షాజీరా, స్టార్ పువ్వు ఇవన్నీ వేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఆయిల్లో మనకి చక్కగా మగ్గిపోవాలి. చిటపటలాడుతూ ఉన్నప్పుడే ఇలాగా ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పెద్ద సైజు టమాటో, అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం అండి, మీరు ఇందులో టమాటా వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే నేను పప్పు కుక్కర్లో చేస్తున్నాను కదా, పప్పు కుక్కర్లో చేస్తే ఏంటంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ స్మెల్ అంతా చక్కగా రైస్కు పడుతుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో నాకైతే తెలీదు. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలాగా పప్పు కుక్కర్లో ట్రై చేయండి. పలావ్ అనేది సూపర్ టేస్టీగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఈ రైస్ ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు ఎండింగ్లో నేను చూపిస్తాను, చూడండి. ఇంకా ఇప్పుడైతే చక్కగా మగ్గిపోయాయి కదా, ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను. అలాగే ఫ్రెష్గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానండి. మనం ఎప్పుడైనా సరే చికెన్ కర్రీకి కానీ, చేపలకు కానీ, మటన్ కానీ, ఇలాగ బిర్యానీ రైస్కి కానీ, పలావ్ కానీ అప్పటికప్పుడు నూరు వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మిల్ మేకర్ అయితే ఇక్కడ నేను 2 కప్స్ తీసుకున్నాను. 2 కప్స్ మిల్ మేకర్ తీసేసుకొని వాటర్లో ఇలాగ వేసేసుకొని ఒక 10 నిమిషాలు అంతే, మ్యాక్సిమం ఒక 10 నిమిషాలు నానబెట్టి పక్కన ఉంచుకున్నాను అనమాట. చూసారు కదా, ఇందులో ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని ఇలాగ తీసేసి ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలాగా మనం మిల్ మేకర్లో వాటర్ ఫస్ట్ కొన్ని పోస్తాం కదా, ఆ వాటర్ని వంపేయాలండి. చాలామంది వంపరు. మళ్ళీ సెకండ్ టైం కూడా కొన్ని వాటర్ పోసేసుకొని ఒకసారి నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇలాగ ఇందులో వేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ అనేది తక్కువగా వేసేసాను, అలాగే స్పైసీనెస్ కూడా తక్కువగానే వేస్తున్నానండి. ఎందుకంటే మా కేతన్ బాబుకి మొన్నటి వరకు హెల్త్ బాగాలేదు, జాయింటీస్ వచ్చాయి కదా, అలాగే నాకు కూడా జాయింటీస్ వచ్చాయి కదా. సో డాక్టర్ గారు అయితే ఫ్రైలు కానీ ఆయిల్ ఫుడ్ లాంటివి ఎక్కువగా తినకూడదు అని చెప్పారనమాట. అందుకనే నేను ఇక్కడ ఆయిల్ కొంచెం తక్కువగానే వేసాను. తర్వాత స్పైసీనెస్ అనేది కూడా తక్కువగానే వేసేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసేసుకోండి, పర్లేదు. స్పైసీనెస్కి ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం స్పైసీ అనేది కూడా ఎక్కువగా వేసేసుకోండి. ఇప్పుడు ఇంట్లో నేను పట్టినటువంటి గరం మసాలాను కూడా కొంచెమే వేసాను, చూసారు కదా, లైట్గా వేసేసి ఇలాగ గరిటెతోటి మొత్తాన్ని కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల బాస్మతి రైస్కి 4 కప్పుల వాటర్ పోస్తారేమో, తప్పు, అలా చేయొద్దు, ఓకేనా. మళ్ళీ మీకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ రాదు, మెత్తగా వస్తుంది అనమాట. సో ఇక్కడ 3 కప్పులన్నర వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. అలా అయితేనే మనకి పలావ్ అనేది చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. కొలత కూడా పర్ఫెక్ట్గా ఉంటేనే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందాము.
మూత తీసి చూపిస్తున్నాను చూడండి మళ్ళీ ఒకసారి. చూసారు కదా, ఇలాగ మనకి వాటర్ అంతా పైకి ఇలా పొంగుతూ రావాలి. అలాగే ఆయిల్ అంతా పైకి తేలింది చూసారు కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని వాటర్ లేకోకుండా ఇలాగ ఇందులో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతోటి ఇలాగ కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మనం ఉప్పు అనేది ఇక్కడ వేసేసుకోవాలండి. మళ్ళీ తర్వాత వేసుకుంటే కలవదు కదా. నేను ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో చూశాను, కొంచెం వేసాను అనమాట. ఇంక ఇప్పుడు దీనిపైన విజిల్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్, చాలా ఈజీ రెసిపీ అనమాట. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. విజిల్స్ అయితే వచ్చాయన్నమాట, అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఎలా ఉంది ఏంటి అనేది. ఒక్కసారి తీయొద్దు, విజిల్ అనేది ఆవిరి వస్తుంది కదా. చూసారు కదా, నేను తీస్తుంటేనే పొగలు వెళ్ళిపోతుంది, మంచులో పొగ ఎలా వెళ్తుందో అలాగా వేడివేడిగా. వావ్, చూసారు కదండి, మా ఇంట్లో ఈరోజు నేను చేసిన రెసిపీ మిల్ మేకర్ పలావ్ చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. రైస్ అయితే భలేగా పొడి పొడిలాడుతూ వచ్చిందండి, చాలా బాగుంది, ఎమ్మీ ఎమ్మీగా. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా దీనికి కాంబినేషన్గా నేనైతే బంగాళదుంపతోని చేశానన్నమాట. బంగాళదుంప రెసిపీ చేశాను, కుర్మా చేశాను. ఆ వీడియో కూడా మీకు నేను నెక్స్ట్ డే పెడతాను, ఖచ్చితంగా చూడండి. అది కూడా నేను ఎలా చేశాను ఏంటి అనేది. నేను బంగాళదుంప కుర్మా చేస్తుంటే మా ఇద్దరు పిల్లలు కూడా చికెన్ అనుకున్నారు. అది ఉడికేంత వరకు కూడా ఏంటి మమ్మీ చికెన్ చేస్తున్నావా అన్నారు. తర్వాత నేను ప్లేట్లో వాళ్ళకి వడ్డించిన తర్వాత తెలిసింది అది చికెన్ కాదు మమ్మీ చేసింది బంగాళదుంప కుర్మా అని. టేస్ట్ మాత్రం అంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది, ఎమ్మీ ఎమ్మీగా. ఇంకా మా ఇద్దరు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా మా కేతన్ బాబుది అనమాట ఈ ప్లేట్ వచ్చేసి. ఎప్పుడు ఇంట్లో కొంచెం వంట అనేది వెరైటీగా చేస్తే ఇదే ప్లేట్ కావాలి మా పిల్లలకైతే. ఇది మా కేతన్ బాబుది, మోక్షజ్ఞకి వేరేదనమాట. ఇంకా రైస్లోకి అయితే ఈ బంగాళదుంప కుర్మా చేసేసాను. ఇంకా సైడ్కి అయితే ఇలాగ లెమన్ ఆనియన్ పెట్టాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, పిల్లలు ఇద్దరు ఇష్టంగా తిన్నారు, మా పిల్లలతో పాటు మా వారు కూడా. ఇంకా మేము నలుగురం అయితే ఇష్టంగా తిన్నామండి, చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున మీ అందరికీ వెరీ వెరీ thanks. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ మరి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching video. Thank you.